తనతో పాటు కలిసి భోజనం చేసే ఆ ధన్యత కూడా యూదాకి ఇచ్చాడు. అప్పటికీ కూడా యూదా హృదయం మార్పు పొందనే పొందలేదు. పైగా తన హృదయంలోనికి సైతాను ప్రవేశించాడు. వెంటనే యేసు ప్రభు భోజనం సంస్కారారాధన అయిపోయిన వెంటనే ప్రధాన యాజకుల దగ్గరికి పోయాడు. పోయి, ఇదిగో నేను ఆయన మీకు అప్పగిస్తాను, నాకేమిస్తారు చెప్పండి అని అడిగాడు. వీళ్ళు ఇదే అవకాశం కోసం చూస్తున్నారు. అవకాశం కోసం చూసి ముప్పై వెండి నాణాలు అప్పగిస్తాం. ఎన్ని ఇస్తాం? ముప్పై వెండి నాణ్యాలు. ముప్పై వెండి నాణ్యాల ఖరీదు ఏంటో తెలుసా మీకు? ఆ రోజుల్లో ఆ ముప్పై వెండి నాణ్యాలు మాత్రమే ఎందుకు ఇచ్చారో తెలుసా? మరి ఎక్కువ ఎందుకు అడగలేదు? నలభై ఇవ్వచ్చు కదా, ముప్పై కాదులే నలభై ఇవ్వండి, ఆ కాదులే యాభై ఇవ్వండి అని యూదా బేరం ఆడొచ్చు కదా. మీరు చెప్పండి, బేరం ఆడినట్టు ఉందా యూదా? లేదు. మరి ఎక్కువ అడిగినట్టు ఉందా? లేదు. అంటే ఆ రోజుల్లో ముప్పై వెండి నాణ్యాలు దేనికి ఇచ్చేవాళ్ళు అంటే ఒక బానిసను కొనుక్కోవడానికి ఇచ్చేవాళ్ళు. దేనికో తెలుసా? ఒక బానిస ఖరీదు. మీరు పాత నిబంధనలో చూస్తే యోసేపుని తన అన్నలు ఐగుప్తీయులకు బానిసగా అమ్మివేశారు. ఎన్ని వెండి నాణ్యాలకి? ముప్పై వెండి నాణ్యాలకి. అప్పటి నుంచి ఎప్పటిదాకా కూడా ఆ బానిస రేటు పెరగల, పెరగదు. మీకు అర్థమైందా? రేటు పెరగదు, బానిస రేటు ఇంతే, ముప్పై వెండి నాణ్యాలే. ఇప్పుడు మనకి ప్రైవేట్ స్కూల్లో టీచర్లు లెక్చరర్స్ జీతాలు కూడా అంతే, పెరగవు, పెరగనీయరు, అదంతే. అట్లాగే బానిస రేటుని వీళ్ళు పెంచరు, అంకంతే. ఎన్ని సంవత్సరాలు అయినా సరే బానిస రేటు అంతకంటే ఒక్క రూపాయి కూడా పెంచేది లేదు. ఇది బానిస యొక్క రేటు.